Hi everyone, welcome to Lakshmi Vanitha Vlogs. ఇవాళ సండే అంటే ఫండే కదా, అందరూ అంతే అండి. నేనైతే రెడీ అయిపోయాను. మేమైతే షాపింగ్ అయితే వెళ్తున్నాము. మినీ వ్లాగ్ అండి. మా వాడు మంచి స్లీపింగ్ మూడ్లో అయితే ఉన్నాడు. ఆడవాళ్ళ షాపింగ్ అంత ఈజీ అయితే కాదు. మగవాళ్ళది ఏముందండి చెప్పండి మీరే. ఒక టీ షర్టు, ఒక షర్టు, ఒక జీన్స్ అయితే సరిపోతుంది. అదే గర్ల్స్కి అయితే ఎన్ని వెరైటీస్ ఉంటాయి, ఎన్ని షాప్స్ వెతికినా తక్కువే కదా. చాలా షాప్స్ వెతికాము మేమైతే. మా హస్బెండ్ అయితే చాలా విసిగిపోయాడు, ఎక్కడ ప్లేస్ దొరికితే కూర్చుందాం అన్నంత ధీమాలో ఉన్నాడు. మా చిన్నోడు కూడా అలాగే నడిచాడు. అలా ఆకలేసి వాళ్ళు పోహా స్వీట్ కార్న్ అయితే తీసుకుంటున్నాడు. నా షాపింగ్ అయితే టెన్ కల్లా కంప్లీట్ అయిపోయింది. డిన్నర్ అయితే చేద్దామని ఒక చిన్న రెస్టారెంట్కి అయితే వచ్చేసాము మేము. అక్కడ నుంచి మా చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళి మా చెల్లి వాళ్ళని కలిసేసి ఇంకా డిన్నర్ చేసేసి, మేమైతే డిన్నర్కి ఏం తీసుకున్నాము అని అంటే కాజు చికెన్ పకోడీ అయితే తిన్నాము. చాలా బాగుండే. ఇంకా బిర్యానీ కూడా తిన్నాము. మా వాడైతే, మా చిన్నోడైతే చికెన్ కావాలి చికెన్ కావాలి అని అంటున్నాడు. సో ఇలా నా డే అయితే ఇలా గడిచిపోయింది. వెళ్ళేసరికి అయిపోతే లెవెన్ లెవెన్ థర్టీ అయితే అయిపోయింది. నేను తీసుకున్న డ్రెస్సెస్ అయితే షార్ట్ వీడియోలో పెడతాను. Watching for more videos Lakshmi Vanitha.